Hello everyone, welcome to Parvathi's kitchen. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్లో ఆంధ్ర స్టైల్లో రొయ్యల కూరని రుచికరంగా తక్కువ మసాలాలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ Royyala Kura తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకోవాలి. ఆ బౌల్లో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక లవంగం ముక్క యాడ్ చేయాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని ఆయిల్లో కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా మనం కొంచెం మసాలా దినుసుల్ని తయారు చేసుకుందాం. ఈ మసాలా కోసం నేను ఇక్కడ ఒక 4 వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ గసగసాలు, వీటి మూడింటిని రోట్లో వేసుకుని దంచుకుని ఆ మసాలాని ఫ్రై అయిన ఉల్లిపాయల్లో యాడ్ చేసేయాలి. ఈ మసాలా పేస్ట్ ఉల్లిపాయలు ఈ మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఉల్లిపాయల మిశ్రమంలో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. అలాగే నేను ఇక్కడ ఒక కప్పు స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదండి, ఉల్లికాడలు, ఉల్లిబందు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారనమాట. ఆ ఉల్లికాడల్ని నేను ఇక్కడ ఒక కప్పు యాడ్ చేశాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు కొత్తిమీరని యాడ్ చేశాను. ఇవి రెండు యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒకసారి మూత తీసేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అలాగే మనం వేసిన మసాలా పేస్టు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేయాలి. కల్లుప్పు అనేది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కారం 1.5 టేబుల్ స్పూన్, 1.25 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి మూత పెట్టేసేసుకుని. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలుతుంది. మనకి మసాలాలన్నీ పచ్చివాసన లేకుండా చాలా బాగా ఫ్రై అయిపోయాయి ఆయిల్లో. ఇప్పుడు ఇక్కడ నేను ఒక అర కేజీ రొయ్యల్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇలాగా ప్రిపేర్ చేసేసుకుని పెట్టేసుకున్నానండి. ఈ రొయ్యల ప్రిపరేషన్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది. మీరు చూడనట్లయితే నాకు నా కమెంట్ సెక్షన్లో తెలపండి, నేను ఆ వీడియో లింక్ని మీకు షేర్ చేస్తాను. ఈ ఉల్లిపాయల మిశ్రమం రొయ్యల్ని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకుని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనం వేసిన మసాలాలు, ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం అవన్నీ రొయ్యలకి బాగా పట్టేసేసి చాలా బాగా మగ్గిపోతాయి.
ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ని యాడ్ చేయాలి. మనం టీ తాగుతాం కదండి, ఆ టీ గ్లాసు వాటర్ అయితే సరిపోతాయి. ఈ వాటర్ కూడా వేసేసి ఈ రొయ్యల్ని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని మరొక నిమిషం ఉడికించుకోవాలి. ఈ రొయ్యలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఆల్రెడీ మనం కుక్ చేసి ఆగిలి వేసి తీసుకొచ్చాం కాబట్టి జస్ట్ తక్కువ టైంలోనే మనకి Royyala Kura అనేది ప్రిపేర్ అయిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా చాలా ఈజీగా తక్కువ మసాలాలతో Royyala Kura రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి లేదు అంటే చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you. Thank you for watching.